Welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా.
O priya priya.
Asifabad jodeghat దగ్గర సంచరిస్తున్నది ఆడపులి. అక్కడ ఆవులపై దాడి చేసింది కూడా అదే పులి. మరి రోడ్డు పైన mahabub ghat దగ్గర రోడ్డు పైన కనిపించి వాహనదారులకు ట్రాఫిక్ జామ్ చేసి అక్కడి పరిసర గ్రామాల్లో సంచరిస్తున్నది మగపులి. ఈ ఆడపులి మగపులి ఏంటంటారా? ఎస్, ఇక్కడ జరుగుతుంది ఆడపులి మగపులుల ఆరాటమే. అవును, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో గత కొంతకాలంగా పులుల స్వైర విహారం చూస్తూనే ఉన్నాం. పులులు అడపాదడపా అక్కడ ఇక్కడ కనిపిస్తున్నాయి. కనిపించిన పక్షు పశు సంపదను సంహరిస్తున్నాయి. అయితే ఈ మొత్తం ఉదంతాల వెనుక లవ్ స్టోరీ ఉంది. అవును, ప్రేమ పోరాటం ఉంది. అది ప్రేమ పోరాటమే లవ్ స్టోరీ. ఆ పులి, ఆడపులి మగపులి, ఇది మేటింగ్ సీజన్. మగపులి కోసం ఆడపులి ఆరాటం, ఆడపులిని ఎలాగైనా కలుసుకోవాలంటూ మగపులి పోరాటం. ఇదే క్రమంలో మహారాష్ట్ర సరిహద్దు నుంచి telangana లోకి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోకి ప్రవేశించిన ఆడపులి మగపులి చెరువు రెండు వేరు వేరు మార్గాల నుంచి ఇక్కడికి ప్రవేశించి ఇప్పుడు మేటింగ్ కోసం ఆరాట పడుతున్నాయి. అంటే ప్రేమయాత్ర కొనసాగిస్తున్నాయి. ఈ ప్రేమయాత్రలో అడ్డంగా ఏమైనా కనిపిస్తే సంహరించుకుంటూ పోతున్నాయి. ఏ పక్షి కనిపించినా, ఏ జంతువు కనిపించినా, ముఖ్యంగా రైతులకు సంబంధించిన పశువులను సంహరిస్తున్నాయి. ఎస్, ఈ పులులు పరస్పరం కలుసుకునేందుకే చాలా వేగంగా ఒకదానికి ఒకటి ఎదురుగా దూసుకు వస్తున్నాయి. అంటే పులులు మేటింగ్ కోసం, ప్రేమ యాత్ర కోసం ఆదిలాబాద్, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో సంహరిస్తున్నాయి. అడ్డం వచ్చిన పశువులను తినేస్తున్నాయి. ఒకవైపు ఆకలి తీర్చుకుంటూ మరోవైపు తోడు కోసం ఆరాటం చేస్తూ, ఆరాటంలో భాగంగానే ప్రేమయాత్ర కొనసాగిస్తూ ఎదురెదురుగా దూసుకు వస్తున్నాయట. అటవీ శాఖ అధికారులు వేస్తున్న అంచనా ఇది. ఈ పులులు తోడు కోసమే వస్తున్నాయి. మహారాష్ట్ర సరిహద్దు నుంచి telangana లోకి ప్రవేశించిన మగ పులిని జానీ అని గుర్తించారు. జానీ తోడు కోసమే అత్యంత వేగంగా గ్రామాలను దాటుతూ, పల్లెలను దాటుతూ, రోడ్లను దాటుతూ పరుగులు తీస్తుంది. అంటే ఈ రెండు పులులు కలుసుకునేందుకు ఆరాటపడుతున్నాయి. అవి ఒక రకంగా సక్సెస్ అవుతున్న దాఖలాలు కూడా కనిపిస్తున్నాయి. కొన్ని వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ రెండు ఆడ మగ పులులు ఇప్పుడు చాలా దగ్గరగా చేరువగా వచ్చాయట. ఇప్పుడు వీటి మధ్య జస్ట్ నలభై కిలోమీటర్ల దూరం మాత్రమే ఉందట.
ఒకటి రెండు రోజుల్లో ఈ పులులు కలుసుకుంటాయని, అక్కడే జత కడతాయని అధికారులు, అటవీ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. అంటే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో గత వారం పదిహేను రోజులుగా హడలెత్తిస్తున్న పులులు ఆడపులి, మగపులి. ఈ రెండు పులులు ప్రేమయాత్ర కొనసాగిస్తున్నాయి. అడ్డం వచ్చిన జంతువులను సంహరిస్తున్నాయి, ఆకలి తీర్చుకుంటున్నాయి. ఇది ఇలా ఉంటే ఇక్కడ మరో పాయింట్ కూడా ఉంది. బహుశా ఇది ట్రయాంగిల్ లవ్ స్టోరీ ఏమో. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో మరో పులి కూడా సంచరిస్తోందని అధికారులు గుర్తించారు. ఆ రెండు పులులు ప్రేమ కోసం పరస్పర భిన్నమైన మార్గంలో ఎదురెదురుగా వస్తుంటే మరో పులి కూడా తోడు కోసం తపించిపోతుందట. మరి ఈ మూడు పులులు కలుసుకుంటే పరిస్థితి ఏంటి? అక్కడ భీకర యుద్ధమే జరుగుతుందా, లేక ఆ పుల్ల ప్రేమ పోరాటం ఫలించి ఆ పులులు జత కడతాయా? ఇప్పుడు అధికారులు వీటిని చాలా దగ్గరగా గమనిస్తున్నారు. వాటికి ఎలాంటి ఇబ్బంది రాకుండా, వేటగాళ్ళ నుంచి ప్రాబ్లం రాకుండా, జనాల నుంచి, రైతుల నుంచి సమస్యలు రాకుండా వాటి కదలికలను అనుక్షణం గమనిస్తున్నారు. మరి పులుల ప్రేమ యాత్ర ఫలిస్తుందా? ఆ పులులు జత కడతాయా? వేచి చూడాల్సిందే.